ఎడిట్ చేసేసారు, అంత చదివితే చాలన్నారు. అయినా నొప్పి. ఆ వందే మాతరం అది కూడా పాడరు, ఉన్న వందే మాతరం కూడా పాడరు. వందే మాతరం అమ్మ తల్లి నీకు వందనం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే, కోటి కోటిర్భుజై ధృతకర కరవాలే, అబలా కెనోమాం యతబలే, బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదల వారిణీం మాతరం వందే మాతరం. అంటే కోట్లాది జన నినాదాలు, కోటి కోటి కంఠ కలకల నినాద కరలే, కోట్లాది జన నినాదాలు, కోటి కోటి భుజై ధృతకర కరవాలే, కోట్లాది భుజాలు, అబలా కెనమాం యతబలే, అబలకు బలం ఇచ్చే అమ్మా తల్లి, బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదల వారిణీం మాతరం, శత్రువు నుంచి మమ్మల్ని రక్షించే అమ్మా మాతా తల్లి వందనం నీకు. తుమి విద్య తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణాహ శరీరే బహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి. అంటే తుమి విద్య తుమి ధర్మ, నీవే ధర్మం.